పట్టపగలే చీకట్లు, హైదరాబాద్లో జడివాన, లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం, రోడ్లపై నిలిచిపోయిన వరద నీరు, ట్రాఫిక్ జామ్, వాహనదారులకు రాకపోకలకు ఇబ్బందులు. ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. వర్షానికి అతలాకుతలమైన I T area, Kondapur, IKEA, biodiversity, Gachibowli, Rayadurgam, మాదాపూర్లో భారీగా ట్రాఫిక్ జామ్. మరి ఈ రకంగా హైడ్రా వచ్చింది ఇప్పుడు మంచిదా కాదా? హైడ్రా కూలుస్తున్నది కూడా కరెక్టా కాదా? నిన్న పడ్డ ఒక్క వర్షాన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి. కొన్ని కొన్ని మూసీలకు పొయ్యే కాలువ మీద ఇండ్లు కట్టుకొని వచ్చే దారిన నీళ్లు పోకుండా మిగతా ఏంది ఒక్కడు చేసిన దానికి వందల ఇండ్లు మునుగుతున్నాయి, రోడ్ల మీదకి నీళ్లు వస్తున్నాయి, బండ్లు మునిగిపోతున్నాయి, బండ్లు ఖరాబ్ అవుతున్నాయి. కాబట్టి ఈ హైడ్రా అనేది తీసుకొచ్చారు. ఇప్పుడు ఎవరికైనా అనిపిస్తుండొచ్చు ఈ పేదల ఇండ్లు కూలగొడితే ఏమొస్తుందంటే, పేదల ఇండ్లు కూలగొట్టి ఆ భూములను ఏం అమ్ముకుంటలేరు. ఆ మూసి చుట్టూ ఉన్నదాన్ని దాని మీద కూలగొట్టింది, ఆ నాలాలని క్లియర్ చేస్తున్నారు. దాన్ని ఏమో ప్రభుత్వం అమ్ముకోవడానికి కాదు. అయితే దాన్ని ఆ కూలగొట్టడం వల్ల రేవంత్ రెడ్డికి ఏం ఆదాయం ఏం రాదు, ఏమైనా ఒరిగేది కూడా ఉండేది. ఆ కూలగొట్టుడికి ఇంకా ఇంకా ఖర్చు పెట్టుకొని కూలగొట్టుడే తప్పితే ప్రభుత్వానికి ఆదాయం ఉండదు, రేవంత్ రెడ్డికి కూడా ఆదాయం ఉండదు. అది దృష్టిలో పెట్టుకోరు, ఒకసారి ఆలోచించండి. మానవత దృక్పథంతోనే ఒకసారి ఆలోచించండి, ఏం జరుగుతున్నది, ఎందుకు ఈ పని చేస్తున్నాడు, ఆయనకేం లాభం అనేది ఆలోచన చేయరు. తెలంగాణ ఆ మూసి చుట్టూ ఉన్నోళ్ళు, ఆ కాలువల మీద ఇండ్లు కట్టుకున్నోళ్ళు రేవంత్ రెడ్డికి ఏం శత్రువులు కాదు. ఏంటంటే హైదరాబాద్ బాగుండాలి, ముంపుకు గురి కావద్దు అనే ఆలోచనతోని చెరువులు కలకల్లాడాలి, నిండితే గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, గ్రౌండ్ వాటర్ పెరిగితే బోర్లలో నీళ్ళు వస్తాయి, ఎవరు కూడా నీళ్ళకి ఇబ్బంది పడకుండా ఉండాలన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి సర్కారు ఈ ఈ హైడ్రా అనేది తీసుకొచ్చింది. దానికి సహకరించాలి. ఏదో ప్రతిపక్షాలు బట్టగాల్చి మీదేస్తే ప్రతిపక్షాలదే కరెక్ట్గా అన్నట్టుగా ప్రజలు కూడా వాళ్ళ వెనకంగా పోరు. కాకపోతే మీకేం న్యాయం కావాలి, మీరు కోల్పోతున్నందుకు సరే మా తప్పై మేము కట్టుకున్నాము, సరే మాకు ఏదైనా సాయం చేయండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడిగి సాయం తీసుకోవాలి, ప్రభుత్వానికి సహకరించాలి. ఇప్పుడు ఏంది పరిస్థితి? అంతగానం రోడ్లు నిండి కార్లు ఖరాబై, బండ్లు ఖరాబై, ఇళ్ళకి నీళ్ళు వచ్చి ఫ్రిడ్జులు, టీవీలు అన్నీ ఖరాబై చాలా లోతట్టు ప్రాంతాలు చాలా ఉన్నాయి. కొంతమందికి అనిపిస్తుంది నేను ఒక్కని కట్టుకున్నందుకే ఇది అయిందా అని అంటాడు. నువ్వు ఒక్కనివి కట్టుకున్నందుకు నీ వెనకంగా ఇంకా ఇక వరుస లైన్ అట్లనే వస్తుంది. కాబట్టి ఎవరైనా గుడి ఉన్నా, బడి ఉన్నా, మసీదు ఉన్నా, ఏ ఇండ్లు ఉన్నా, ఎవరి ఉన్నా దాని మీద ఆ కాలువకు సంబంధించిన వాటి మీద అన్నీ తొలగించి నీట్గా మూసీలో కలిసేటట్టు, మూసీ చుట్టూ కూడా ఆ బఫర్ జోన్ ఎఫ్టిఎల్, ఆ చెరువుల దగ్గర ఎఫ్టిఎల్, ఈ మూసీ చుట్టూ కూడా అది వస్తుంది. దాన్ని కూడా క్లియర్ చేస్తే మూసీ సుందరీకరణ అయితే హైదరాబాద్లో ఎప్పుడైనా వర్షాలు వస్తే ఇటువంటి న్యూస్ కనపడదు. ఇక హైదరాబాద్ మొత్తం జలమయము, లోతట్టు ప్రాంతాలు మొత్తం ముంపుకు గురైనాయి అని ఇటువంటి వార్తలు రావు. ఈ హైడ్రా గనక కరెక్ట్గా పూర్తి చేసినాక ఇటువంటి వార్తలు ఇక్కడ పేపర్లలో, టీవీలలో కూడా కనపడవు. అది దృష్టిలో పెట్టుకోండి.